కావేరి బయటికి వెళ్ళడానికి కిందకి దిగుతూ ఉంటుంది. ఇంతలో తన స్కూటీ మీద ఒక గిఫ్ట్ ఉండటం చూసి ఏంటి గిఫ్ట్, ఎవరు పంపించారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ గిఫ్ట్ను అలా చూస్తూ తన చేతుల్లోనికైతే తీసుకుంటూ ఉంటుంది. A small gift for you అని చెప్పేసి అయితే దాని మీద ఉండటం చూసి నాకు తెలిసి ఇది దేవాయే పంపించి ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ దాన్ని అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గిఫ్ట్ లోపల ఉన్నది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది ఏంటి ఇందులో చినికల వేలు ఉంది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ దాన్ని అయితే బయటకు తోసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి ఆ గిఫ్ట్ని చూసి చాలా కంగారు పడిపోయి భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో దేవా కావేరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం ఈ గిఫ్ట్ దేవాయే పంపించి ఉండాలి, ఏం చెయ్యాలనుకుంటున్నాడు వీడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ దేవా కావేరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావేరి చాలా కంగారు పడిపోతూ ఫోన్ లిఫ్ట్ చేస్తూ హలో అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం కావేరి గిఫ్ట్ పంపించాను చూసావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం చాలా భయపడిపోతూ ఆ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం నీ మాటల్లో ఆ కంగారు చూస్తేనే నాకు అర్థమవుతుంది నువ్వు ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూసావని, ఎలా ఉంది ఆ చిటికెల మేలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం చాలా కంగారు పడిపోతూ చిన్ని ఇప్పుడు ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం నేను ఇప్పుడు చిటికెన వేలుతోనే మొదలు పెట్టాను, బొటన వేలు వరకు తెచ్చుకోవద్దు, నేను చెప్పిన డీల్కి నువ్వు మర్యాదగా ఒప్పుకుంటే సరే సరే, లేదంటే నేను ఏం చేస్తానో నీకు ఈ పాటకే అర్థమయ్యి ఉండాలి కదా అని చెప్పేసి అయితే కావేరిని బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఇప్పుడు చిన్ని ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం నేను మర్యాదగా నిన్ను అడుగుతున్నాను కదా, నువ్వు నా డీల్కి ఒప్పుకో, లేదంటే నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను, ఏమైనా చేస్తాను కావేరి అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది.